ఆసుపత్రి పనితీరు మారాలి, బొజ్జల బృందమ్మ. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆశయాలకు ఆజ్యం పోస్తున్న బొజ్జల బృందమ్మ అనుకోకుండా ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించి పనితీరు మారాలి, మీరు మారాలి అని సూటిగా ప్రశ్నించిన బృందమ్మ. మంగళవారం శ్రీకాళహస్తి ప్రభుత్వ ఆసుపత్రికి విచ్చేసిన నాడు మాజీ మంత్రి గోపాలకృష్ణారెడ్డి పేదల కోసం వంద పడకల ఆసుపత్రిని తెచ్చి ఎంతో మందికి ప్రాణదాతగా చుట్టుప్రక్కల గ్రామాల పేదల కోసం డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేసి గొప్ప పేరును శ్రీకాళహస్తికి సంపాదించి పెడితే, నేడు రెండు వందల పడకల ఆసుపత్రి అని పేరు చెప్పి ప్రభుత్వ ఆసుపత్రిని పనితీరును భ్రష్టు పట్టించిన ఘనత బియ్యపు మధుసూదన్ రెడ్డికే చెందిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పేరున్నోళ్ళు, డబ్బున్నోళ్ళు పెద్ద పెద్ద ఆసుపత్రులకు వెళ్లి వైద్యం చేసుకుంటారని, పేదవాడు మాత్రం వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ పరిస్థితులు చూస్తే మీకే అర్థమవుతుందని పత్రికా విలేకరులారా మీరే చూశారు కదా అని బృందమ్మ అన్నారు. రోగులకు, గర్భిణీ మరియు ప్రసవించిన మహిళలకు సరైన వసతులు లేవని, పడకల గదులలో దిండ్లు, దుప్పట్లు, త్రాగునీటి సౌకర్యాలు లేవని ఆమె డాక్టర్లను హెచ్చరించారు. నేను మళ్ళీ వచ్చేసరికి ఆసుపత్రి వసతులు మారకపోతే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
అంటే మధ్యలో పెట్టుకోవాలి ర్యాక్. ఫ్యాబ్రికేటెడ్ ర్యాక్ చేసావు కదా, ఇది చేసి పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది.
కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉండదు.
అది అసలు ఐదేళ్లలో ఏం జరిగిందనండి. ఇప్పుడు బాబు ఏం చేశాడు, సుధీర్ బాబు ప్రతిదీ టెంపుల్ అయిపోయింది, టెంపుల్ చూస్తున్నాడు, హాస్పిటల్ చూస్తా అన్నాడు, డయాలసిస్ చేస్తా అన్నాడు. సో నాకు ఇది కొంచెం ఇంట్రెస్ట్, అందుకే నేను వచ్చాను. బాబు బొమ్మన్నాడు, వచ్చాను. ప్లస్ నేను మొన్న నిన్నటి నుండి స్కూల్స్కి వెళ్ళాను, హాస్టల్స్ చూశాను. ఒక దగ్గర ఎనభై మూడు మంది పిల్లలకి అన్నం లేదు, ఒక దగ్గర పోతే నూట యాభై మంది పిల్లలకి అసలు ఏమీ లేదు. వాళ్ళకి ఏం పెడుతున్నారో అర్థం కావట్లేదు. ఏదంటే బిల్లులు రాలేదు. జగన్ పాలనలో ఎక్కడా కూడా బిల్లులు లేవు. ఏదంటే కూరగాయల వాళ్ళకి పన్నెండు లక్షలు అంటున్నారు, నీళ్లు తాగేదానికి పన్నెండు లక్షలు అంటున్నారు. ఎవరికి ఏం లేదు, గ్యాస్ ఇవ్వటం లేదండి స్కూల్స్లో పోయిన ఐదు సంవత్సరాలు. అప్పుడు ఏం ఎక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే, ఏం చేస్తున్నాడు వాడు మధుసూదన్ రెడ్డి, దేనికి ఆయన? సరే, జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడు ప్రతిదీ సుధీర్ బాబు పర్సనల్గా కేర్ తీసుకుంటున్నాడు, పర్సనల్గా బాగు చేయాలని కోరుతున్నాడు. మీ అందరి సహకారం ఉండాలా, ఇక్కడ ఉండే ప్రజల సహకారం ఉండాలా, ప్రతి ఒక్కరి సహకారంతో మనం ముందుకెళ్దాం. నమస్కారం.
పదండి.